నమస్తే అండి.
నమస్తే.
సార్ మీ పేరండి?
సత్యనారాయణరాజు బిహెచ్.
హ్మ్. ఏం చేస్తుంటారండి?
వ్యవసాయమే.
వ్యవసాయమే. ఎలా ఉందండి మరి? ఎన్ని ఎకరాలు వేసారు? ఏడు పొలం అంతా మాగాడే కనిపిస్తుంది ఎటు చూసినా కూడా.
వేసాం ఒక ఇరవై ఎకరాల దాకా.
ఇరవై ఎకరాల దాకా వేసారు. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూడా ఒక ఏడు నెలలు అయితే అవుతుంది. రైతులకి ఏ విధంగా కొనసాగుతుంది ఈయన వచ్చిన తర్వాత?
ఇంకా ఏమీ డెవలప్మెంట్లో లేదు కదా రైతులకి, ఇప్పటి వరకు ఏమీ లేదు.
హ్మ్. ఆ!
ఏదో పెన్షన్లు, ఏ గ్యాస్ బండ్లు అవి ఇవి చేస్తున్నారు కానీ మన రైతు వరకు ఇంకా రాలేదుగా.
హ్మ్. రైతు వరకైతే ఇంకా రాలేదు.
రాలేదు.
ఇంకా అసలు రైతుల పరిస్థితి ఏంటండి? గత పా గడిచిన సంవత్సరంలో చూసుకుంటే గత సంవత్సరం ఏ విధంగా ఉంది?
ఉం. ఆ.
ఆహ్, రైత్ రైతుకు మద్దతు ధరలు ఇప్పుడు ఈ సంవత్సరం ఏ విధంగా ఉన్నాయి?
ఆ. మద్దతు ధరలు ఇంకా ఫైనల్ కాలేదు మనకి. పాత ధాన్యాలే రెండు వేలు అంటున్నారు.
ఆ! ఆ!
కొత్త వచ్చే రోడ్డుకి ఏ మార్కెట్ ఉంటుందో చెప్పలేం కదా.
హ్మ్.
ఇంకో నెలకు కానీ రావు.
ఇంకో నెలకి గాని రావు. అంటే ఇప్పటి వరకైతే ధాన్యం ధర ఏమాత్రం ఉందండి ఇప్పుడు మార్కెట్?
ఇప్పుడు రెండు వేలు అంటున్నారు పాతకి.
ఇప్పుడు రెండు వేలు అంటున్నారు. పాతది. హ్మ్.
కొత్త వాటికి ఇంకా ప్రపోజల్లో లేవు కదా వచ్చాక.
హ్మ్. అంటే కొత్త ధాన్యం చేలల్లో అయితే పద్నాలుగు వందలకి ఆ మధ్యలో కొంటున్నారనేసి అంటున్నారు. నిజమేనండి అది?
ఏం ఈ ఏరియాలో లేదు, గుంటూరు జిల్లా ఈ ఏరియాలో లేదు.
హ్మ్. ఈ ఏరియాలో ఇంకా కాలేదు.
ఇంకా కాదు, ఇంకా పచ్చగా ఉంది.
ఓకే. హ్మ్. ఇంక ఈ మిర్చి పరిస్థితి ఏంటంటారండి మీ పల్నాడు సైడు?
మిర్చి మనకి అలవాట్లేదు.
హ్మ్.
ప్రజలందరూ గోల గోల చేస్తున్నారు మిర్చి గురించి.
హ్మ్. మిర్చి గురించి.
పన్నెండు వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు లోపే చెబుతున్నారు.
హ్మ్. ఓకే.
ఇరవై మూడు వందల దా ఇరవై మూడు వేల దాకా వెళ్ళిన రోజులు ఉన్నాయి
ఆ! ఇరవై మూడు వేలు దాకా. ఓకే.
క్రితం సారి.
ఆ!
ఇప్పుడు అది లేదు.
ఇప్పుడది లేదు. మీరు చూసారు కదా సార్ గతంలో గత సంవత్సరం, గత సంవత్సరం ఏ విధంగా ఉందంటారు? ఈ ఆహ్, ఆ!
పరిపాలన
పరిపాలన కాదండి. ఈ రేట్లండి.
రేట్లు ఏమి అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటాయి.
హ్మ్.
ఏంటి ఏమన్నా వ్యవసాయం ఉత్పత్తులు ఎక్కువ అవుతే తగ్గుతాయి, అయ్యే తక్కువగా ఉంటే రేట్లు పెరుగుతూ ఉంటాయి.
ఆ! ఇంకా మరి ఈయన చెప్పారు కదండీ సూపర్ సిక్స్ అని చెప్పారు, ఆరు గ్యారంటీలు. రైతు భరోసా జగన్ గారి టైంలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తే ఈయన ఏకంగా ఇరవై వేలు వేస్తానన్నాడు మరి.
ఈయన వేస్తానంటున్నాడు కానీ టీవీల్లోని వాటిల్లోని ఇంకా ఎవరికి రైతుకి అన్నది ఇంకా రాలేదు.
ఆ! ఆ!
అది ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు. మరి చెప్పారు, హామీలు అయితే చాలానే ఇచ్చారు బాబు గారు. మళ్ళీ ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది. ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు చాలామంది.
అడుగుతారు మరి, ఇస్తానన్నాక అడగడం మాన మానలేరు కదా.
ఆ! ఆ!
ఆయన మటుకు ఆయనే ఊహించి చెప్పాడు కదా.
అవును.
మనం ఇప్పుడు కోరింది కాదు అది.
అవును.
ఆయన మటుకు ఆయన చెప్పింది కనుక ప్రజలందరూ ఆందోళన కింద ఉన్నారు.
ఓకే.
కాకపోతే తాయితీగా ఏదో రిస్కుల్లో ఉన్నారు కదా అందరూ.
హ్మ్.
రైతు ఇంకా అలాగే తిప్పలు పడుతున్నారు. అది
ఇంకేంటండి మరి ఇప్పుడు తల్లికి వందనం అని జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో ఒకళ్ళకేస్తే నేను ఎంతమంది ఉంటే అంతమందికి అన్నాడు. నిరుద్యోగ భృతి అన్నాడు. పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదిహేను వందలు అన్నాడు. ఫ్రీ బస్ అన్నాడు. యాభై సంవత్సరాల వాళ్ళకి పింఛన్ అన్నాడు. ఇవన్నీ సాధ్యమయ్యే పనులేనంటారా?
అవి రాజకీయ నాయకులు ఏదో చెప్పుకుంటా పోతూ ఉంటారు.
ఆ!
దాన్ని ఆకర్షణలో మనం ఓట్లు వేయటమే తప్ప అవన్నీ అమలయ్యేది ఎప్పుడు, చేసేది ఎప్పుడు, అవన్నీ బోల్డు టైం పడుతుంది.
ఆ! అంటే మీరు చూసారు కదా సార్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు చూసారు. అన్న మాట ప్రకారం సాధ్యం చేయగలిగిన ముఖ్యమంత్రి అని అంటారా జగన్ గారు?
అది అంతా దౌర్జన్యం.
ఆ!
ఆయన రైతుకు ఏం ఉపయోగపడలే.
ఆ!
ఏదో పింఛన్లు అవి వేసారు కానీ డెవలప్మెంట్ లేదు కదా.
ఓకే.
ఆయన ప- పథకాలు ఇవన్నీ చేయగలిగాడు కానీ.
ఇక్కడ ఇక్కడ నుంచి కారు వేసుకెళ్తే ఐదు గంటల్లో భీమవరం వెళ్ళేవాళ్ళం. మాది భీమవరం అసలు.
మీది భీమవరం.
ఆ, ఆ, పది గంటలు బట్టి జగన్మోహన్ రోడ్లో ఆ, అన్ని గుంతలు మయ్యం అంతా ఇది.
ఓకే. ఆ. ఆ. ఆ.
అది ఉపయోగం లేని ఐదేళ్ళు కలిపారు.
ఓకే. ఈయన వచ్చిన తర్వాత ఏంటంటే ఈ డెవలప్మెంట్ మీద, రోడ్ల మీద, వాటి మీద దృష్టి పెట్టారంటారా?
పెట్టారు.
ఓకే. ఇప్పటికైతే పర్లేదంటారు.
ఆ, పర్లేదు, రోడ్లు అవి చేస్తున్నారు.
డెవలప్ అయింది.
అంటే మన ఇంట్లోదే మనం అభివృద్ధి చేసుకోలేము ఒక రోజులో.
అవును.
అలాంటిది తాయితీగా గవర్నమెంట్ పనులు ఏముంది, ఒక సంవత్సరం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు.
ఉమ్.
ఏదో అలాగా రోడ్లు ఏంటి, కరెంట్ ఏంటి, బాగానే ఉంది, పర్లేదు.
ఇప్పటికైతే పర్లేదంటారు.
రైతు Current కూడా బాగానే ఉంది.
Okay. Okay. Thank you sir.
Um.